అందరికీ నమస్కారం. వైష్ణవి ఆడియో నవల 9వ ఎపిసోడు. రచన జొన్నలగడ్డ లలితాదేవి గారు. చదువుతున్నది దేవి. కథలోకి వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి. పోలీస్ ఇన్స్పెక్టర్ ఒక్కొక్కరి దగ్గరే స్టేట్మెంట్స్ తీసుకోసాగారు. ముందుగా ఉమానాథ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. రజనీకి నాకు చాలా కాలంగా స్నేహం ఉంది. నేను ఈ ఉత్తరప్రదేశానికి వచ్చినప్పుడే ఆమెతో పరిచయం కలిగింది. ఆ పరిచయం స్నేహంగా, స్నేహం ప్రేమగా మారిపోయింది. అయితే ఆమె నాలాగే చిత్తశుద్ధితో ప్రేమిస్తున్నట్టు నాకు ఇప్పుడు కనిపించడం లేదు. అది వేరే విషయం. క్రితం రోజు నా ఇంట్లో పెద్ద డిన్నర్ జరిగింది. నా దగ్గర పనిచేసే హేమమాల నాకు అన్నిటా కుడిభుజంలా ఉంటుంది. మా ఇంట్లోనే ఆమె బస కూడా. రాత్రి భోజనాలు అయ్యాక ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. పైన వెట్ పార్టీ జరిగాక నేను మామూలుగా నా గదిలోకి వెళ్ళిపోయాను. నాతో రజనీ కూడా ఉంది. కాసేపటి కింద నుంచి అరుపులు వినిపించాయి. ఏమిటని ఆదుర్దాగా నేను కిందకి దిగి వచ్చేసరికి గిరీష్, హేమమాల యుద్ధానికి తలపడిన బద్ధ శత్రువుల్లాగా ఉన్నారు. విస్ఫులింగాలు కురుస్తున్న హేమమాల గిరీష్ వాగుతున్న సంధి ప్రలాపనంతా వినిపించింది. ఆవేశంతో నేను గిరీష్పై చేయి చేసుకున్న మాట వాస్తవమే. అది సాకుగా అతని బుర్రలో రేగిన దుమారం ఫలితమే ఇది. అంతేగాని నేను ఎవ్వరినీ రేప్ చేయలేదు. రజని తన మేనకోడలని, ఆమెని తీసుకుని తను భోజనానికి వచ్చానని, తాగిన మైకంలో ఉమానాథ్ రజనీని రేప్ చేశాడని ఆరోపించాడు గిరీష్. అతను చెప్పినట్టే చెప్పింది రజని. అది విని నిలువున నిశ్చేష్టుడయ్యాడు ఉమానాథ్. అతని బుర్ర గిరగిరా తిరిగిపోయింది. ఎన్ని జన్మలెత్తినా ఆడదాన్ని మాత్రం చచ్చినా నమ్మకూడదు. కట్టుకున్న పెళ్ళామైనా అంతే, కట్టుకుందామనుకున్నదైనా అంతే. ఆఖరున హేమమాల స్టేట్మెంట్ ఇచ్చింది. నేను ఉమానాథ్ గారి దగ్గర పనికి కుదిరి దగ్గర దగ్గరగా ఏడాది కావస్తోంది. ఈ ఏడాదిలో ఆయన ఏనాడు పరుషంగా మాట్లాడి గాని, తొలనాడి గాని, రాత్రిపూట గదిలోకి రమ్మనడం లాంటివి గాని ఏనాడు చేయలేదు. ఆయనని, రజనీని నేను వచ్చిన దగ్గర నుంచి స్నేహంగా తిరగడం, ఆమె రోజుల తరబడి ఆయన గదిలో మకాం పెట్టడం నాకు తెలుసు. ఇద్దరూ కలిసి మెలిసి తిరిగేవారు. ఆయన ఆమె ప్రేమించుకున్నారేమోనని అనుకున్నాను. ఈనాడు గిరీష్తో చేతులు కలిపి ఆయన మీద అభాండాలు వేయడం నాకే చాలా బాధగా ఉంది. ఉమానాథ్ గారి గ్లాస్ ఫ్యాక్టరీలో పనివారికి జీతాలు ఇవ్వక ఇస్తున్నట్టు నటించి చాలా ఘోరంగా మోసం చేశాడు గిరీష్.
అది నేను బయట పెట్టానని నా మీద కక్ష సాధించాలని గిరీష్ తాచుపాములాగా మారాడు. అందుకే రాత్రి అంత ఘర్షణ జరిగింది అంటూ యథాతథంగా గిరీషు అన్నవన్నీ వినిపించింది హేమమాల. అన్నీ నోట్ చేసుకున్నాడు. మజిస్ట్రేట్కు దాఖలు పరిచారు. గిరీష్, రజని, హేమమాల ఉమానాథులని అప్పటికి వదిలేశారు. రజనీ ముఖం చూడకుండానే, రా హేమ, మనం కారులో వెళ్దాం అంటూ హేమమాలను తీసుకుని బయటకు వచ్చేశాడు ఉమానాథ్. రజనీ, గిరీష్లు ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారు. ఎంతకాలం తనతో కలిసిమెలిసి తిరిగిన రజని తనపై దారుణంగా వేసిన నిందలు, ఎక్కడి నుంచో తన దగ్గర పనికి వచ్చి తన మీద అభిమానం, నమ్మకం పెంచుకుని తనని ఎంతో గొప్పగా వర్ణించిన హేమమాల ఉమానాథ్ కళ్ల ముందు గిరగిరా తిరిగిపోయారు. విశ్వాసఘాతుకానికి రజనీకి గిరీష్కి దగ్గర సంబంధమే ఉండుంటుంది. అందుకే తనతో విరోధం పెట్టుకుంది అని పళ్ళు పటపటా కొరికాడు ఉమానాథ్. హేమమాల పేరుకే కాదు, హృదయంలో కూడా బంగారమే. ఆమె లాంటి యువతులు నూటికే కాదు 1000కి కూడా ఒకరు ఉండరు. ఇంటికి వచ్చి భోజనం చేసి తన గదిలోకి వెళ్ళి పడుకున్నాక లాల్ రజనీని ఇష్టం వచ్చినట్టు తిట్టిపోశాడు. ఊరికే తిడితే ఏం ప్రయోజనం లాల్? రేపు కోర్టులో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నిర్భయంగా చెప్పు. నీ యజమానికి న్యాయం కలిగేలాగా ప్రవర్తించు. అప్పుడు నీ ప్రభు భక్తికి ఆనందిస్తాను. అంతేగాని వంటింటి శౌర్యం ప్రదర్శించకు అంది హేమమాల నిర్భయంగా. చెప్తానమ్మా, ఈ లాల్ అంటే ఏమనుకున్నావో? నీకేం తెలుసు నా సంగతి అన్నాడు రోషంగా మీసం మెలేస్తూ. నిజంగా నాకేం తెలియదులే, నీ ప్రతాపం రేపు చూడకపోను అంటూ చిరునవ్వు విసిరింది హేమమాల. అనుకున్నట్టుగానే మ్యాజిస్ట్రేట్ కోర్టు నుంచి సమన్లు అందాయి ఉమానాథ్కి, హేమమాలకి. అది చూసి కన్నీళ్ల పర్యంతం అయింది హేమమాల. ఎందుకు హేమ భయపడతావు అని అడిగాడు ఉమానాథ్. ఇంత గొప్పవారు, ఇంత మంచివారు, ఇంత గొప్పవారు అకారణంగా కోర్టు పాలు అవుతున్నారు కదా అని రాసిపెట్టి ఉంటే ఏదీ తప్పదనుకో. అలానే ముడుచు కూర్చునే బదులు గిరీష్ మీద కేసు మీరు పెట్టొచ్చు కదా. దొంగలు పడిన 6 నెలల కుక్కలు మొరిగాయట, అలా ఉంది. అప్పుడు మనిషి అడ్రస్ లేకుండా పారిపోయాడు కదా, ఎప్పుడు కనిపించాడు? కనుక మనిషి లేనప్పుడు కేసు ఎలా నడుస్తుంది? ఉమానాథ్ మాట్లాడలేదు. ఇంకా కనికారం చూపిస్తారా? మీ మీద లేనిపోనివన్నీ చెప్పాక కూడా హేమమాల ముఖంలో కనిపించిన క్రోధఛాయలు గమనించి ఉమానాథ్ సాలోచనగా పైకెళ్ళిపోయాడు. నలుగురు కోర్టుకు హాజరయ్యారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేసు వివరాలు వినిపించాడు. ఇన్స్పెక్టర్ ఒక్కొక్కరి స్టేట్మెంటు వినిపించాడు. ప్రాథమిక విచారణలు అయ్యి కేసు వాయిదా పడింది.
ఉమానాథ్ ఊరుకున్న హేమమాల ఊరుకోదలుచుకోలేదు. మీరు గిరీష్ మీద కేసు పెట్టి తీరాలి. మన ఫ్యాక్టరీ పనివారంతా సాక్ష్యంగా ఉండగా మీకెందుకు భయం అని కాస్త తీవ్రంగానే అడిగింది. ఆ వెధవను చూసి భయపడేదేమిటి? వాడంటే రోగ్ కనుక అలా పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. మనం ఎందుకు వేడి చల్లారిన సమయంలో కేసు పెట్టడం అని అప్పుడే చెప్తే సరిపోయేది. చేయలేదు, పొరపాటు చేశాం అన్నాడు ఉమానాథ్. కేసు అన్నాక ఎప్పుడు వేసినా కేసే. అతను అబద్ధపు కేసు పెట్టగా లేంది మనం నిజంగా జరిగింది కేసు పెడితే తప్ప? ఎదురు ప్రశ్న వేసింది హేమ. సరే, ముందు లాయర్తో మాట్లాడి లాయర్ నోటీస్ ఇప్పించి కోర్టులో కేసు దాఖలు చేద్దాం అన్నాడు ఉమానాథ్. అప్పటికి సంతోషించింది హేమ. ఆ రోజు కోర్టులో విచారణ ముందు రజనీ బోన్లో నిలబడింది. డిఫెన్స్ వారు ప్రాసిక్యూషన్ ప్రారంభించారు. మీ పేరు? రజనీ. మీకు ఉమానాథ్ గారితో ఎప్పటి నుంచి పరిచయం? నాకు వారితో పెద్దగా పరిచయం లేదు. పరిచయం లేకుండా డిన్నర్కి ఎలా వచ్చారు? ప్రశ్నించాడు డిఫెన్స్ లాయర్. ఏదో ముఖపరిచయం నసిగింది. ఆ ముఖపరిచయం ఎలా జరిగిందో తెలియజేస్తారా? ఆయన కంపెనీ తయారు చేసే స్నో పౌడర్ వగైరా కాస్మెటిక్స్ నేను వాడతాను. ఆ విధంగా ఆయనతో పరిచయం. దేశంలో కాస్మెటిక్స్ తయారు చేసే కంపెనీలు ఉన్నాయి. అవి వాడేవారంతా ఆ కంపెనీ తయారు చేసేవారితో, మేనేజింగ్ డైరెక్టర్లతో పరిచయాలు పెంచుకోరు కదా. అఫ్కోర్స్ ఇక్కడ ఈ ఊళ్ళో నాకు తెలిసిన చోటు కనుక పరిచయం. డిన్నర్కు పిలిచినప్పుడు డిన్నర్ అవగానే అందరితో పాటు వెళ్ళక మీరెందుకు ఉండిపోయారు? లాయర్ ప్రశ్నకి ఏం చెప్పాలో చెప్పలేకపోయిన రజని మాట్లాడలేదు. ఉమానాథ్ చెవులతో వినడం తప్ప ఆమెకేసి చూడలేదు. అతని ఆలోచనలు ఎక్కడో ఉన్నాయి. మిస్టర్ ఉమానాథ్, బోన్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉలిక్కిపడిన ఉమానాథ్ గబగబా బోన్లోకి వచ్చాడు. మిస్టర్ ఉమానాథ్, మీకు రజని ఎంతకాలంగా తెలుసు? 4 ఏళ్ల నుంచి. ఆమె ఎలా పరిచయం మీకు? ఒకసారి సినిమా థియేటర్లో టికెట్ల దగ్గర పరిచయం అయింది. ఆమె ఆ రోజు ఫ్రెండ్ కోసం టికెట్ తీసి ఉంచితే ఆమె రాలేదట. నన్ను అడిగింది టికెట్ తీసుకోమని. సరే అని తీసుకున్నాను. వరుస నెంబర్లు గనక పక్క పక్కనే కూర్చున్నాం. సినిమా చూసిన దానికంటే కబుర్లే ఎక్కువ. తర్వాత నా అడ్రస్ అడిగి తీసుకుని మా ఇంటికి వచ్చింది. 10 రోజుల్లోపే అలా పరిచయం పెరిగింది. అప్పుడప్పుడు రావడం, 2-3 రోజులు మా ఇంట్లో ఉండడం అలవాటైంది. ఆ విధంగా మా స్నేహం దినదిన ప్రవర్ధమానం అయింది అంటూ నిజమే చెప్పాడు ఉమానాథ్. ఆమె మీ ఇంటికి తరచూ వస్తూ ఉండేది అంటే మీ స్నేహం అభివృద్ధి చెందినట్టే కదా.
నిక్షేపంగా. ఆమెను నేను వివాహం చేసుకుందామని అనుకున్నాను కూడా. అయితే ఆమె ప్రతిసారి వాయిదా వేస్తూ వచ్చింది. మిస్ రజనీ, దీనికి మీ జవాబేంటి? అతను పెళ్లి ప్రస్తావన తెచ్చినా నేను తిరస్కరించడంతో నా మీద కక్ష సాధించాలన్న దురుద్దేశంతో భోజనానికని పిలిచి ఆ రాత్రి పొద్దుపోయిందని ఉండిపోమ్మని చెప్పి బలవంతం చేశాడు. రజనీ నోటి వెంట వచ్చిన ఆ మాటకు అవాక్కైపోయి చూశాడు ఉమానాథ్. ఆడది అబద్ధమాడితే గోడగట్టినట్టు ఉంటుందని, తన తండ్రి అనే మాటల్లో ఎంత నిజముందో అంతైనా మగాడు అబద్ధమాడితే కనీసం తడికబెట్టినట్టు కూడా ఉండదనే అనేవాడు. అదే నిజమేనేమో. ఈ అభియోగానికి మీ జవాబేంటి? ప్రశ్నించాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఆ అభియోగానికి నేను జవాబు చెప్పేది ఒకటే. ఆమె నేను ఎప్పటి నుంచో కలిసి తిరుగుతున్నాం. ఈనాడు కొత్తగా రేపంటూ కథనం ప్రారంభిస్తే నేను అంగీకరించను. మా వంట మనిషిని, కార్ డ్రైవర్ని, మిస్ హేమను మీరందరినీ విచారించవచ్చు. అయితే ఒకసారి ఈ అభాండం మీ మీద ఎందుకు వేయాల్సి వచ్చింది? ప్రశ్నించాడు ప్రాసిక్యూటర్. గిరీష్ని నేను చాలా గుడ్డిగా నమ్మాను. నమ్మి లక్షలు ఖరీదు చేసే గ్లాస్ ఫ్యాక్టరీలో అతన్ని మేనేజర్గా వేసి సర్వ బాధ్యతలు అప్పగించాను. కానీ అతను నా నమ్మకాన్ని గంగలో కలిపేశాడు. నా దగ్గర చెక్కులు పుచ్చుకుని పనివారికి జీతాలు ఇవ్వక ఫ్యాక్టరీ సమ్మె చేసే స్థితికి తెచ్చాడు. అది నా దగ్గర పనిచేసే హేమమాల స్వయంగా విచారించి ఫ్యాక్టరీ చక్కబరిచింది. అతని ధోరణికి మండిపోయి ఉద్యోగంలోంచి పీకి పారేశాను. ఆమె కారణంగా తన ఉద్యోగం పోయిందని, ఆ రోజు డిన్నర్ ఇచ్చిన రోజు ఒంటరిగా ఉన్న ఆమె మీద అఘాయిత్యం చేయబోయాడు. నేను కొట్టాను, బయటకు గెంటాను. నేను అలా ఎదురు తిరిగినందుకు రజనీ చేత ఈ విధంగా ఫోన్ చేయించి నన్ను దెబ్బతీయాలని చూశాడు. నాకు మీరు శిక్ష విధించిన సంతోషమే, కానీ గిరీష్కి రజనీకి ఏ సంబంధమో నాకు తెలియాలి. అతను చెప్పగానే ఆమె ఎందుకు ఫోన్ చేసింది? అతనంటే ఆమెకి భయమా, భక్త, ప్రేమ, అభిమానమా? ఉమానాథ్ మాటలకు అందరి చూపులు రజనీ, గిరీష్ మీదకు మళ్ళాయి. అత్యాచారం జరిగిన స్త్రీ పట్ల సానుభూతితో అతను పోలీసులకు ఫోన్ చేయమని చెప్పి ఉండొచ్చు కదా? పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రశ్నించాడు. సానుభూతి ఉంటే ఉండొచ్చు, కానీ అతను మాట్లాడిన ధోరణి మటుకు కేవలం సానుభూతి పరంగా లేదు. నిందాపూర్వకంగా, నిష్ఠూరపూర్వకంగా ధ్వనించడంతో ఆమె దానికి అంగీకరించి ఫోను చేతపట్టింది. అది మీకు అర్థమైతే చాలా మంచిది. అంటే ఎలా మాట్లాడారంటారు? నేను టేప్ చేయలేకపోయినందుకు మీకోసం చాలా విచారిస్తున్నాను. అయినప్పటికీ అతను అన్నమాట యథాతథంగా వినిపించగలను అంటూ గిరీష్ వంక రజనీ వంక ఒకసారి పరిశీలనగా చూసి ప్రారంభించాడు ఉమానాథ్. నీ ప్రియుడు అదే ఉమానాథ్ నన్నెలా అవమానించాడో చూసావా? అవునులే, నువ్వెందుకు మాట్లాడతావు? వెనకంట అమాయకురాలివి కనుక నేను చెప్పినట్టు విన్నావు. ఇప్పుడు బాగా రాటు తేలావు. ఉమానాథ్ లాంటి కోటీశ్వరుడి పక్కన నా అలాంటి వాడు నీ కళ్ళకు ఆనొద్దు. ఇది గిరీష్ అన్నమాట. దీన్ని బట్టి వాళ్ళిద్దరికి ఇంత క్రితమే పరిచయం ఉందని, కేవలం నన్ను ఫూల్ని చేయడానికే ఇలా నాటకం ఆడి నాతో ప్రేమ నటించి పెళ్ళంటా వాయిదా వేస్తూ రోజులు నెట్టుకొస్తోందని నేను అనుకోవచ్చు కదా. కంగుమంది ఉమానాథ్ కంఠం. Please note this point, defence lawyer అన్నాడు. జడ్జి తల పంకించాడు. కేసు మర్నాటికి వాయిదా పడింది. ఆ మర్నాడు అంతా కోర్టుకి హాజరయ్యారు. లాల్, కారు డ్రైవరు అంతా వచ్చారు. మిస్టర్ గిరీష్, మీరు రజనీ అంతకు మునిపే తెలుసునా? తెలియదు. మరైతే అన్ని మాటలు ఎలా మాట్లాడగలిగారు? నేను మాట్లాడలేదు, అవన్నీ ఉమానాథ్ కల్పితం. Objection your honour, defence lawyer లేచి నిలబడి అన్నాడు. Yes, you can proceed. Girish గారు, రజనీ మీ మాజీ భార్య అవునా? ఆ మాటకు బాంబు పేలినట్టు అదిరిపడ్డాడు గిరీష్. అతని గొంతు తడారిపోయింది. అబద్ధం అన్నాడు కంఠం పెగల్చుకుని. కానీ ఆ కంఠం చాలా బలహీనంగా ఉంది. డిఫెన్స్ లాయర్ జేబులోంచి ఫోటో తీసి, తగిన సాక్ష్యాలున్నాయి మిలార్డ్. గిరీష్ అనబడే ఈ వ్యక్తి 10 సంవత్సరాల క్రితం ఈ రజనీని పెళ్లి చేసుకున్నాడు. ఈ ఫోటో అదే అంటూ జడ్జి గారికి అందించాడు. బోన్లో ఉన్న గిరీష్ ఎలా తెల్లముఖం వేశాడో కూర్చున్న ఉమానాథ్, హేమమాలలు కూడా అలాగే తెల్లముఖాలు వేశారు. జడ్జి ఆ ఫోటో పరిశీలనగా చూశాడు. వెనకగా వివాహ మండపం, మెడలో పూలదండలు, బుగ్గన చుక్క, నుదుట బాసికాలతో వధూవరులుగా రజనీ, గిరీష్లు స్పష్టంగా తెలుస్తున్నారు. ఆ ఫోటో చూసి తలపంకించాడు జడ్జి. మిస్టర్ గిరీష్, నీ భార్య రజనీ అని ఉమానాథ్కి తెలియదు. ఆమె మీద ప్రేమ పెంచుకున్నాడు. ఆమె అంగీకరిస్తే పెళ్ళాడదామని అనుకున్నాడు. కానీ రజనీ ఎందుకనో మొగ్గు చూపించలేదు. బహుశా మీరిద్దరు భార్యాభర్తలు కనుక మీరు లీగల్గా ఆమె మీద కేసు పెట్టవచ్చుననో, డైవర్స్ కోర్టు ద్వారా తీసుకోలేదనో కారణం ఇప్పుడు ఆమె చెప్తారు. ఎప్పటికైనా నిజం చెప్తే చాలా మంచిది. కంగుమంది డిఫెన్స్ లాయర్ కంఠం. రజనీ ముఖంలో కత్తి వేటుకు నెత్తురు చుక్క లేదు. అవమానంతో ముఖం ఎత్తలేకపోయింది.
మిస్సెస్ రజనీ గిరీష్, మీరు ఇప్పటికైనా యథార్థం చెప్పడం చాలా మంచిది. మీ భర్తగారైన గిరీష్ గారితో మీరు ఎందుకు విడిపోయారు? ఉమానాథ్ గారిని పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఏంటి? రజనీ నిశ్చలంగా చూసింది. చేసుకునేదాన్నే, అతనికి ఇద్దరు పిల్లలున్నారు. వారి కారణంగా నేను ఆయన్ని పెళ్ళాడలేకపోయాను. నాకు పిల్లలంటే ఇష్టం లేదు. ఆ పిల్లలే కాదు, అసలు ఏ పిల్లలన్నా నాకు ఇష్టం ఉండదు. నా పిల్లలే నాకు వద్దనుకున్నప్పుడు ఇతరుల పిల్లలకు నేను తల్లిని ఎలా కాగలను? అందుకే ఉమానాథ్ గారిని పెళ్లి చేసుకోలేదు. పోతే గిరీష్ని ఎందుకు వదిలేశానంటారా? అతను సాధారణమైన గుమాస్తాగా ఉంటూ నన్ను పెళ్లి చేసుకున్నాడు. తల్లిదండ్రుల ఒత్తిడికి లొంగి నేను విధి లేక అతన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. పుట్టింట్లో నేను ఒక్కతినే ఆడపిల్లను కనుక మా నాన్నగారు సంపాదించినంతలో ఏ లోటు రాకుండా పెంచారు. ఏది అడిగితే అది తెచ్చిచ్చారు. కనుక నాకు ఏ ఇబ్బందులు బాధలు కలగలేదు. ప్రస్తుతం గుమాస్తా అయితేనేమి పైకి పోయే అవకాశాలున్నాయి, జీతం పెరుగుతుంది అని నాన్నగారు నచ్చజెప్తే నేను సరేనన్నాను. పైకి పోవడం మాట దేవుడెరుగు. ఉన్న ఉద్యోగానికే కాళ్ళు వచ్చి నడిచిపోయే పరిస్థితులు వచ్చాయి. మరో ఉద్యోగం చూసుకున్నారు. అది కూడా అంతే. ఆ ఉద్యోగం అతనికి నచ్చింది కానీ నాకు నచ్చలేదు. అత్తేసరు డబ్బుతో నేను ఇమడలేకపోయాను. ఏదో విధంగా నాలుగు డబ్బులు వెనకేసుకోవాలంటే అతగాడికి బుర్ర ఎక్కడం లేదు. ఒక మంచి చీరకు, ఒక మంచి నగకు ముఖం వాచాను. కట్టుకున్న భార్య అయినా ఎవరైనా కోరినదిస్తూ ఏది అడిగితే అది తెచ్చిపెడుతూ ఉంటేనే భర్త మీద ప్రేమ ఉంటుంది. కానీ ప్రతిదానికి కళ్ళు కాళ్ళు తేలేసేవాడితో ఎందాక అంటిపెట్టుకుని ఉంటుందంటారు? తిండికి బట్టకి దరిద్రం అనుభవిస్తుంటే ఏ భార్యకి భర్త మీద ప్రేమ ఉంటుంది? అందుకే నేను సరిపెట్టుకోలేకపోయాను. గిరీష్తో తెగతెంపులు చేసుకున్నాను. ఉమానాథ్ గారి పరిచయం, వారి స్నేహంలో నా చిరకాల వాంఛలు చాలా తీరిపోయాయి. వారి ప్రేమకు నేను ఒకసారి వివసురాలను అయిపోయేదాన్ని కూడా. ఓ విధంగా చెప్పాలంటే వారి ప్రేమకు నేను తగను. నా ప్రేమలో కల్తీ ఉందేమో కానీ వారి మనసులో కల్తీ లేదు అని చెప్పగలను. అయితే ఈనాడు కోర్టులో ఈ విధంగా ఎందుకు నిలబడవలసి వచ్చిందని ప్రశ్నిస్తారేమో, దానికి కూడా గిరీష్ గారే కారణం అంటూ అతని వంక చూసి, అతను అలా ఎందుకు ఫోన్ చేయమన్నాడో అతనినే అడగండి అంది బోను దిగిపోతూ. గిరీష్ బోనెక్కాడు. రజనీ చెప్పిందంతా నిజమే. నేను సామాన్యమైన ఉద్యోగిని. నా సామాన్య సంపాదన రజనీకి చాలలేదు. అది ఇది కావాలని వేధించేది.
ఆ వేధింపుల ఫలితంగా చేస్తున్న ఉద్యోగంలో అవినీతికి దిగి ఉద్యోగం ఓడగొట్టుకున్నాను. మరో ఉద్యోగం తప్పనిసరిలో అంతకంటే తక్కువ జీతమైన తిండి కోసం చేరిపోవలసి వచ్చింది. 400 చాలని చోట 300 ఏం సరిపోతాయి? అంతకంటే మరో అవకాశం లేదు. అది రజనీకి నచ్చలేదు. నీ సంసారం నాకొద్దు, ఇంతకంటే సంపాదించడం నీ వల్ల కాదు. ఎంతోమంది లంచం తీసుకున్నా హాయిగా తప్పించుకుంటూ ఇల్లంతా దేవేంద్ర భవనాలు చేసుకుంటూ ఉంటే నువ్వు పట్టిన ఒకే లంచానికి దొరికిపోయావు. నీకసలు తెలివే లేదు, చాకచక్యం లేదు. నిన్ను నమ్ముకుంటే నాకు దక్కేది ఖాళీ బొచ్చే అని ఈసడించి పారేసింది. మాటా మాటా పెరిగాయి. తన మంగళసూత్రం తీసి నా ముఖాన పడేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఎటు తిరిగి ఎలా మారినా ఉమానాథ్ ప్రాపకం సంపాదించుకొని మేనేజర్ హోదాకు వచ్చాను. అతను నన్ను నమ్మాడు. నేను అతని వ్యవహారాలు చాలానే చూసేవాణ్ణి. అక్కడే ఉమానాథ్ రజనీల ప్రేమని గుర్తించి బ్లాక్ మెయిలర్గా మారాను ఆమెకి. ఆమె మటుకు ఆమె, నా మటుకు నేను చాలా వరకు ఒకే పద్ధతి అవలంబించాం. ఈ కథకి హేమమాల రాకపోతే ముగింపు ఎలా వచ్చేదో తెలియదు. కానీ ఆమె కాలు పెట్టడంతో ఇలాంటి పరిణామాలు ఎదురయ్యాయి. అంతవరకు ఏమో అనుకున్న ఉమానాథ్ కోర్టులో బయటపడిన భయంకరమైన రహస్యాల్ని హరాయించుకోవడానికి చాలా టైమే పట్టింది. తను పెళ్లాడిన లావణ్య మరొక పురుషుని బిడ్డలకు తల్లి అయింది. తను ప్రేమించిన మరొక వనిత మరొకరి భార్య అయింది. ఏమిటి తన జీవితం? ఉమానాథ్ మీద పెట్టిన కేసులు కొట్టివేశారు. లాల్ని, డ్రైవర్ని, పిల్లల్ని అందరినీ విచారించిన మీదట రజనీకి ఉమానాథ్కి ఎప్పటి నుంచో దగ్గర స్నేహం ఉందని, ఈరోజు కొత్తగా అతను రేప్ చేసిందేమీ నిజం కాదని హేమమాల హృదయం ఆనంద ప్లావితమైంది కేసు పోయినందుకు. కోర్టులో కేసు గెలిచిన ఉమానాథ్ ఆనందించాడో లేదో కానీ గిరీష్ రజనీలకి మటుకు నెత్తిన పిడుగులే పడినాయి. తన ఫ్యాక్టరీలో పనివారందరికీ ఏడాది జీతాలు ఇవ్వక వాడినందుకు, తనకి తెలియకుండా చాలా డబ్బు కొట్టేసినందుకు ఉమానాథ్ కోర్టెక్కాడు. దాంతో అందులో ఇరుక్కుపోయాడు గిరీష్. రజనీ ముఖం మాడిపోయింది. ఎంతైనా అహంభావే ఉమానాథ్ అనుకుంది మనసులో. రజనీ ఏదో విధంగా అతనికి నచ్చజెప్పి ఈ ఉపద్రవం నుంచి కాపాడు అంటూ రజనీని ప్రాధేయపడ్డాడు గిరీష్. చివరకు అంతకంటే దారి లేక అతన్ని క్షమించి వదిలేయమని ఉమానాథ్ని వేడుకుంది రజనీ. తిన్నది అరిగిపోతోంది, ఇంకా ఏం మిగిలిందిలే వాడి దగ్గర, మళ్ళీ జీవితంలో తన జోలికి రానన్న హామీ తీసుకుని గిరీష్ దగ్గర కేసు ఉపసంహరించుకున్నాడు ఉమానాథ్. అది కూడా ఒక విధంగా అతని జీవితంలో మరొక టర్నింగ్ పాయింట్కి దారితీసింది. ఆ రోజు ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం పట్టుకుని ఆలోచనలో పడిపోయింది హేమమాల.
ఆ ఆలోచనల మధ్య ఉమానాథ్ రాకనే గమనించలేదు. ఏంటి హేమ, అంత దీక్షగా ఆలోచిస్తున్నావు, దేన్ని గురించి అని అడిగాడు ఆమె ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ. హేమమాల ఈ లోకంలోకి వచ్చి ఫ్లాస్క్లోంచి టీ అతనికి కప్పులో పోసి అందిస్తూ, నాన్నగారు లెటర్ రాశారు అంది. ఏమని అని అడిగాడు అతను. ఏం లేదు, మా నాన్నగారు ఎంత దూరంలో ఉద్యోగం వద్దు, వదులుకొని రమ్మంటూ రాశారు. ఈ విధంగా ఆయన రాయడం 16వసారి. ఈసారి కాస్త సీరియస్గానే రాశారు అందుకు. ఆ మాట విన్నాక ఉమానాథ్ ముఖం కాస్త వన్నె తగ్గింది. ఇక్కడ నీకేమైనా అసౌకర్యంగా ఉందా? ఛ, అలా అయితే ఎప్పుడో పోయేదాన్ని. ఇదంతా మా నాన్నగారి చాదస్తం మటుకే. అందులో ఆయనకి నేను ఒక్కతనే కూతుర్ని అంటూ కిలకిలా నవ్వింది. ఆ మాటకి ఉమానాథ్ కూడా నవ్వి, ఇంతకీ నీ నిర్ణయం ఏమిటి అని అడిగాడు కుతూహలంగా. ఒక విధంగా చెప్పాల్సి వస్తే మా ఊరు వెళ్ళిపోవాలనే ఉంది. కానీ మీరేమి ఇబ్బంది పడతారో అని బాధగా ఉంది. బాధ అంటూ నవ్వి, నీ మాట ఏమో గాని నీకంటే దిగులుతో మంచం ఎక్కేవాణ్ణి నేను అన్నాడు. ఆ మాటకి ఆశ్చర్యంగా తలెత్తింది హేమ. నా మాట అంత విడ్డూరంగా ఉందా? ఆ విడ్డూరమే. మీలాంటి గొప్పవారు నాలాంటి సామాన్యురాల కోసం మంచం ఎక్కుతారంటే అంటూ ఓరగా చూసింది. ఉమానాథ్ ఒకసారి హేమమాల కళ్ళలోకి చూసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ చూపు అర్థం చేసుకోలేక అలాగే కూర్చుండిపోయింది హేమమాల. ఆ పూట అంతా ఉమానాథ్ గది వదిలి బయటికి రానేలేదు. ఎందుకని చాలాసేపు మదనపడింది హేమ. తను అన్నమాటలు కోపం వచ్చిందేమో అనుకుంది. పోని వెళ్ళి పిలుద్దామని అనుకున్నా కూడా అతని తలుపు లోపల గడియ వేసి ఉంది. పిలవడానికి ధైర్యం చాలేదు. పిల్లలిద్దరూ పాఠాలు చదువుకొని భోజనాలు కానిచ్చుకుని నిద్రలు పోయారు. అప్పటికి ఓర్పు నశించిన హేమమాల, లాల్ వెళ్ళి మీ అయ్యగారిని భోజనానికి రమ్మను, 9 గంటలు అవుతోంది అంది. లాల్ వెళ్ళి తలుపు తట్టాడు. అప్పుడు బయటకొచ్చాడు ఉమానాథ్. అతను వచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి ఉంది హేమమాల. ఏంటి, నువ్వు ఇంకా భోజనం చేయలేదా అని అడిగాడు. రోజు ఇద్దరం కలిసే తింటున్నాం, ఈరోజేదో వింతగా అడుగుతున్నారు అంది హేమ చిన్నబుచ్చుకుంటూ. సారీ, ఈరోజు మీ ఇంటి మీద బెంగ పెట్టుకున్నావుగా, ఎప్పుడు వెళ్ళిపోదామని. నువ్వే పాపాయిగా మారి పిల్లలతో పాటు భోంచేసి నిద్రపోయావేమోనని అనుకున్నాడు ఉమానాథ్. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి దయచేసి ఎక్కువ లైకులు ఇవ్వండి. ఈ వైష్ణవి నవల ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you very much my dear friends.